పిల్లలు దేవుని వాక్యాన్ని గురించి మాట్లాడుకునేటప్పుడు మీరు ఆలోచించే పిల్లల స్థాయి కన్నా తండ్రి ఆలోచించే ఆత్మీయ స్థాయి దూరంగా ఉండాలి. అది ధననిధి. తల్లిదండ్రులు మీ పిల్లలకి మీరు వాక్యం చెప్పేటప్పుడు కొత్త విషయాలను మీరు ఎప్పుడైనా చెప్పడానికి పాత నిబంధనలో నుంచి కొత్త నిబంధనలో నుంచి విషయాలను కలిపి చెప్పేటువంటి వాడే దేవుని యొక్క రాజ్యం గురించి ఆసక్తి కలిగిన వాడు. ఒక యజమాని ఇంట్లో ఫ్యామిలీ ప్రేయర్లో కూర్చోటానికో, వాక్యం చెప్పడానికో, వాక్యం వివరించడానికో బద్ధకమైనోడికి కాళ్ళు రెండు తెగ్గోసి పడుకోబెట్టాలి. నువ్వు దేవుని రాజ్యం గురించి నువ్వు కాంక్ష లేకపోతే నీ పిల్లలకి దేవుని రాజ్యం ఎవడు చెప్తాడు? నీ ఇంటి వారికి దేవుని రాజ్యం ఎలా అర్థమవుద్ది? నీ భక్తి నువ్వు, నా ప్రార్థన నాది, నీ విశ్వాసం నీది, మీ పిల్లల్ని తీసుకెళ్ళి సండే స్కూల్లో పడే, వాళ్ళు తీసుకెళ్ళి యూత్లో పడే, నువ్వు వెళ్ళి ఉమెన్ ఫెలోషిప్కి వెళ్ళు, నేను ఊరి మీద బజార్లు తిరుగుతాను, ఎలా అవుతుంది? నిజంగా దేవుని రాజ్యం నువ్వు పట్టబడాలి, ఆ కాంక్ష నీకు ఉండాలి. గ్రహించితివా? గ్రహించాను. అయితే నీ పనిది. You should think. ప్రతిరోజు ప్రతి ధననిధిలో నుంచి కొత్త కొత్త విషయాలు. సాయంత్రం ఏటోడికి పిల్లలందరూ చేరిపోయి, డాడీ కొత్త విషయం ఏం చెప్తావు డాడీ, డాడీ ఈరోజు ఏం చెప్తారు డాడీ, డాడీ డాడీ మొన్న మీరు భలే చెప్పారు డాడీ, డాడీ ప్లీజ్ డాడీ ఇంకేంటి విషయం. నువ్వు కూడా ఎగ్జైటెడ్గా, అరే ఈరోజు నేను చెప్పే విషయం మీరందరూ ఆశ్చర్యపోతారు. Yes daddy, we are waiting for you daddy. ధననిధిలోంచి నువ్వు తెస్తావు, మంచి విషయాలు తెస్తావు, కొత్త పదార్థాలు తెస్తావు, పాత పదార్థాలు తెస్తావు, రెండింటినీ చూపిస్తావు, మిక్స్ చేస్తావు, అద్భుతంగా ఆనందిస్తారు, గొప్ప సంతోషం కలిగి ఉంటారు పిల్లలందరూ. ఓ దేవుని సంగతుల్లో ఓలలాడతారు. ఆశ్చర్యమైన దీవెన కొరకు వాక్యానుసారం జీవితంలో వారు నిలబడి తృప్తి పొందుతారు. మరి అలాంటి దీవెనకు నీ హృదయము, నీ కుటుంబం ఎంతవరకు ఆశపడింది? పరిస్థితి ఏంటో తెలుసా? ఇక్కడ నీ చదువు ఇంపార్టెంట్ కాదు, నీ డిగ్రీలు, డిప్లొమాలు, ఇంజనీరింగ్లు ఇంపార్టెంట్ కాదు, నీ ఉద్యోగంలో లేక నీ వ్యాపారంలో నీ పదవులు ఇంపార్టెంట్ కాదు, ప్రభువులో వాక్యంలో జ్ఞానమే ఇంపార్టెంట్. చదువుతో సంబంధం ఏముంది బైబిల్కి? నువ్వేం గూగుల్ రీసెర్చ్ చేయాలా? ఇప్పుడు వచ్చింది ఏ, అప్పుడు లేదుగా బైబిల్ రాసినప్పుడు. మరి ఏం చేయాలి? అదే నీ గ్రహింపు. నీకు దేవుని మీద శ్రద్ధ పెట్టి, దేవుని వాక్యం మీద ఆసక్తి కలిగి, దేవుని వాక్యపు సంగతులు ధ్యానిస్తూ ఉంటే కొత్త కొత్త సంగతులు అర్థమవుతాయి, విలువైన సంగతులు తెలుస్తాయి, అర్థమవుతున్న సంగతులు అనుసరిస్తావు, ఆచరించే సంగతులు బోధిస్తావు. అప్పుడు నీ కుటుంబం దేవునిలో వర్ధిల్లుతుంది. అది దేవుని రాజ్యము. ఎన్ని కుటుంబాలు చెప్పగలరు మీరు ఇలాంటి విషయానికి దేవుని రాజ్యంలో ఉన్నారని? Yes, we are so busy. ఎంత బిజీ అయిపోయామంటే, అమ్మ నువ్వు చూసుకో, భార్య మీద పెట్టేయడం. మనోడు ఏ టైం చేరుతాడు తెలుసా? సరిగ్గా ప్రేయర్ అయిపోయిన టైంకి ఎంటర్ అవుతాడు. ఫ్యామిలీ ప్రేయర్ అయిపోయిన టైంకి వస్తాడు. భోజనం తినేద్దామా? తిందాం తిందాం. కొత్త పదార్థం ఏది, పాత పదార్థం ఏది? ఏ పదార్థమూ లేదు, మంచినీళ్ళు తాగడమే. నీవు నీ శరీరం ఏమవుద్దో తెలుసా? విటమిన్లు లేని, పోషకాహారాలు లేని ఒక పేషెంట్ లాగా తయారవుతావు. శక్తి కలిగిన వాక్యమును, బలమైన ఆహారమును, సమృద్ధి అయిన సంతోషాన్ని, దేవుని వాక్యంలో జీవమును దొరికిన వాడు సంతోషంగా ఉంటాడు. ఆ స్థితికి మనం నిలబడతాం.